Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో iphone యూజర్స్కి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ప్రమాదంలో ఉన్న iphone pegasus వంటి spyware ద్వారా దాడి చేయబడవచ్చు. లక్ష్యంలో భారతదేశంతో సహా తొంభై ఒకటి దేశాలు. Apple హెచ్చరిక. భారత్తో సహా తొంభై ఒకటి దేశాలకు హ్యాకింగ్ అలర్ట్ జారీ చేయబడింది. మీ iPhoneను ఎప్పుడైనా హ్యాక్ చేయవచ్చు. భారతదేశంతో సహా ప్రపంచంలోని తొంభై ఒకటి దేశాలకు చెందిన వినియోగదారులు ఎప్పుడైనా pegasus వంటి స్పైవేర్ల బారిన పడవచ్చని Apple కంపెనీ తెలిపింది. భారీ సైబర్ దాడి గురించి వినియోగదారులను హెచ్చరించింది. iPhoneపై pegasus దాడికి సంబంధించి ఒక కమిటీని ఏర్పాటు చేయాలని రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం ప్రారంభంలో సుప్రీంకోర్టు ఆదేశించింది. iPhoneలో pegasus spyware వంటి దాడి హెచ్చరిక. ఈ మొబైల్ హ్యాక్ చేయబడవచ్చు. Apple భారత్ సహా తొంభై ఒకటి దేశాలకు హెచ్చరిక మెయిల్ అనేది పంపింది. ఎకనామిక్ టైమ్స్ నివేదిక ప్రకారం mercenary spyware ద్వారా iphone వినియోగదారులను లక్ష్యంగా చేసుకుంటున్నారు. Apple కొంతమంది భారతీయ వినియోగదారులకు హెచ్చరిక మెయిల్ పంపింది. మీ iPhoneకి వ్యతిరేకంగా లక్ష్యంగా చేసుకున్న కిరాయి spyware దాడిని గుర్తించింది. మీ Apple ఐడి ట్రిపుల్ ఎక్స్తో అనుమతించబడింది. iPhoneని రిమోట్గా రాజీ చేసేందుకు ప్రయత్నిస్తున్న కిరాయి spyware దాడి ద్వారా మీరు లక్ష్యంగా చేసుకుంటున్న Apple గుర్తించింది. మీరు ఎవరో లేదా మీరు ఏం చేస్తున్నారో ఈ దాడి ప్రత్యేకంగా మిమ్మల్ని లక్ష్యంగా చేసుకుంటుంది. ఇక ఫ్రెండ్స్, అటువంటి దాడులను గుర్తించేటప్పుడు సంపూర్ణ నిశ్చయతను సాధించడం ఎప్పటికీ సాధ్యం కానప్పటికీ ఈ హెచ్చరికపై Appleకి అధిక విశ్వాసం ఉంది. దయచేసి దీనిని తీవ్రంగా పరిగణించండి. సో ఫ్రెండ్స్, Apple users ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి అని Apple అంటే iphone కంపెనీ అయితే హెచ్చరిక అయితే ఇచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.